ఒక చీమ రోజు ఆఫీస్కి వెళ్తుండేది. ఆడుతూ పాడుతూ పనిచేసేది. అది పనిచేసే చోట మంచి ఉత్పత్తి వచ్చేది. సీఈఓ సింహం రోజూ చీమను చూసి సంతోషించేవాడు. ఒకరోజు అతను ఇలా ఆలోచించాడు. చీమ దానంతటది పనిచేస్తేనే ఇంత బాగా చేస్తోంది, దీనిపైన ఒక సూపర్వైజర్ని పెడితే ఇంకా ఎంత బాగా పనిచేస్తుందో అని. ఆలోచన వచ్చినదే తడవుగా ఒక బొద్దింకను సూపర్వైజర్గా నియమించాడు. బొద్దింక అప్పటిదాకా లేని నివేదికలు, అటెండెన్సులు ప్రవేశపెట్టింది. వీటన్నిటిని చూసుకోవటానికి ఒక సాలీడు దాన్ని సెక్రటరీగా నియమించుకుంది. సింహం గారు మెచ్చుకుంటూనే ఈ మార్పుల వల్ల ఎంత ఉత్పత్తి పెరిగింది, పని విధానానికి సంబంధించిన రిపోర్ట్లు వగైరా అడిగాడు. ఇవన్నీ చేయటానికి బొద్దింక ఒక కంప్యూటర్ని, ఒక ప్రింటర్ని తెప్పించుకొని వాటిని ఆపరేట్ చేయటానికి ఒక ఈగను నియమించింది. మరోవైపు ఆడుతూ పాడుతూ పనిచేసే చీమ నీరసించడం మొదలుపెట్టింది. అది చేసే పనికి తోడు పై అధికారులతో మీటింగులు, ఎప్పటికప్పుడు అందజేయాల్సిన రిపోర్ట్లు దాని నెత్తి మీదకి వచ్చి పడ్డాయి. ఈలోగా బొద్దింక అధికారికి తోడు మరో మేనేజర్. వీళ్ళ ఆఫీస్కి తగినట్లుగా కొత్త హంగులు, ఆర్భాటాలు మొదలయ్యాయి. క్రమంగా చీమకే కాదు, ఆఫీసులో ఎవరికీ పని పట్ల ఆసక్తి లేకుండా పోయింది. ఉత్పత్తి పడిపోయింది, అంటే రిజల్ట్ పడిపోయింది. సీఈఓ సింహం గారు ఈ సమస్యని పరిష్కరించే పనిని కన్సల్టెంట్ గొడ్లగోబకి అప్పచెప్పాడు. ఇలాంటి సమస్యలకు పరిష్కారం కనుక్కోవడంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గొడ్లగోబ గారు ఆఫీసు స్థితిగతుల్ని అధ్యయనం చేసి అక్కడ అనవసర సిబ్బంది ఎక్కువగా ఉన్నారని తేల్చి చెప్పారు. వెంటనే సింహం బొద్దింక మీటింగ్ పెట్టుకొని చాలా కాలంగా అలసత్వం ప్రదర్శిస్తున్న చీమని పనిలో నుండి తొలగించాలని తీర్మానించాయి. ఈ కథ విన్నాక మీకేమర్థమైందో కామెంట్స్ చేయండి.